First time జరగట్లేదు. అప్పుడు కూడా గతంలో ఉండమ్మా చెప్పాను, మీరు మాట్లాడినట్టు మాట్లాడలే కదా. అప్పుడు కూడా జరిగింది. ఆ జరిగిన దానికి మీరు కూడా అలాగే చేశారు. ఇప్పుడు దాన్ని క్లియర్ కట్ గా యూనిట్ ఏమో మార్చలేదు. మీరు రాజకీయాలుగా వెళ్తున్నారు, అంతకుమించి ఏం లేదు. మీరు రాజకీయ కోణంలో ప్రతిదీ తీసి ఏదో మాట్లాడదాం అనుకుంటే అది కరెక్ట్ కాదు.
Thank you.
Department is very clear.
అప్పుడు జనాలు
లేదు లేదు, గత పాలకులు మ్యాచింగ్ ఇవ్వలేదు, అందుకే మీకు డబ్బులు రాలేదు.
మీకు మీకు గౌరవ మంత్రి గారు, గౌరవ
ఈ రోజు మ్యాచింగ్ ఇస్తేనే పంచాయతీల్లో 32 కోట్ల రూపాయలు రావడం జరిగింది.
గౌరవ
మండల వ్యవస్థలో 8.5 కోట్లు రావడం జరిగింది. జడ్పీలో 8 కోట్లు రావడం జరిగింది. మ్యాచింగ్ ఇచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం.
గౌరవ మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి, గౌరవ గౌరవ మంత్రి గారికి,
గ్రామీణ ప్రాంత అభివృద్ధి పట్ల చాలా ఫోకస్ ఉంది కాబట్టి మ్యాచింగ్ ఇచ్చారు. ఏ మ్యాచింగ్ ఇవ్వలేదు. జిల్లాలో కాదు, రాష్ట్రం అంతా కలిపి. కానీ ఈరోజు ఒక్క సంవత్సరం అయింది, ఒక్క సంవత్సరం అయింది. ఒక్క సంవత్సరంలో ఎటువంటి పెన్షన్స్ కూడా తీయలేరు. అర్హులైన అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ప్రభుత్వం అయితే కంపల్సరీగా కూడా
గౌరవ మంత్రి గారు, మీరు ఒక బాధ్యత మంత్రి, మీరు ఎలా ఇస్తారు?
మీరు మాట్లాడిస్తే మేము మాట్లాడతాం, మేము మాట్లాడిస్తే మేము మాట్లాడతాం.
మీరు ఇవ్వలేరు, మీరు ఇవ్వలేరు.
టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
మీరు అబద్ధాలు మాట్లాడకండి.
టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
మీరు
మీరు హైట్ తగ్గితే వాటర్ తగ్గితే టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా? లేదు కదా.
నేను చెప్తాను,
మీరు ఎవాల్యుయేషన్ ఉంటే చెప్పండి, చెప్తాను. ఈరోజు మేము పాజిటివ్ గా మాట్లాడుతున్నాం, మేము పాజిటివ్ గా చెప్తున్నాము.
ఇది వాస్తవం, ఇది వాస్తవం చెప్పాం కదా, మీకు అన్నీ చెప్పాం కదా.
ఇరిగేషన్ ప్రాజెక్ట్ హైట్ తగ్గడం వల్ల ఉత్తరాంధ్ర చివరికి వాటర్ రాదని ఎవరు చెప్పారు?
గత ప్రభుత్వం అందుకే గత ప్రభుత్వం ఏ రిపోర్ట్ అండి సి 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 ఇది అబద్ధాలు మాట్లాడకండి.
మీ దగ్గర ఎవాల్యుయేషన్ ఉందా? మీ దగ్గర రిపోర్ట్ ఉంటే చెప్పండి. Report will speak. మీరు హైట్ తగ్గిందని చెప్పి తగ్గిపోతే ఇక్కడ వాటర్ తగ్గిపోతే తప్పదు. మీ దగ్గర టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
మీరు
మీరు హైట్ తగ్గితే వాటర్ తగ్గితే టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
ఎవరు చెప్తారు? నేను చెప్తాను.
లేదు కదా. మీ దగ్గర ఎవాల్యుయేషన్ ఉంటే చెప్పండి, చెప్తాను. ఈరోజు మేము పాజిటివ్ గా మాట్లాడుతున్నాం, మేము పాజిటివ్ గా చెప్తున్నాము.
ఇది వాస్తవం, ఇది వాస్తవం చెప్పాం కదా, మీకు అన్నీ చెప్పాం కదా.
ఇరిగేషన్ ప్రాజెక్ట్ హైట్ తగ్గడం వల్ల ఉత్తరాంధ్ర చివరికి వాటర్ రాదని ఎవరు చెప్పారు?
గత ప్రభుత్వం అందుకే గత ప్రభుత్వం ఏ report అండి సి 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 ఇది అక్కర్లేదు, మీరు కథలు చెప్పక్కర్లేదు, నేను అంగీలు చెప్పక్కర్లేదు.
మీ దగ్గర ఎవాల్యుయేషన్ ఉందా? మీ దగ్గర రిపోర్ట్ ఉంటే చెప్పండి. Report will speak. మీరు హైట్ తగ్గిందని చెప్పి తగ్గిపోతే ఇక్కడ వాటర్ తగ్గిపోతే తప్పదు. తెలివిగా అవసరం సార్. మీ బేసిక్ సైన్స్ లేకుండా మీరు ఏదో మాట్లాడతారు.
మీరు అందుకే వాస్తవాలు చెప్తున్నాము, మేము వాస్తవాలు చెప్తున్నాము.
మీకు ఇంజనీర్లు ఉన్నారు, ఇంజనీర్ ఎవాల్యుయేషన్ ఉంది. ఎందుకంటే వాస్తవం ఎలాగైపోతుంది?
ఇది వాస్తవం, జరిగిపోయేది అది. సరే, ఇవాళ కాదు రేపే తెలుస్తుంది.
మీ సార్ ఈరోజు వాస్తవం ఎలాగైపోతుంది? ఈరోజు
ఇప్పుడు 10 నెలల కాలంగా మీరు ఇచ్చిన హామీలు ఏమైనా అడిగితే దానికి సమాధానం.
చేస్తున్నాం, మేము చేస్తున్నాం,
అందుకే మీటింగ్ పాజిటివ్ గా వెళ్తున్నప్పుడు, మీరు మీటింగ్ పాజిటివ్ గా వెళ్తున్నప్పుడు మీరు గతం గురించి మీరు ఎత్తితే నేను గతం గురించి మాట్లాడాల్సి వస్తుంది.
ప్రతిదీ చేస్తున్నాం సార్. మాట్లాడలేదు, మీరు తప్పలేదు, మాట్లాడలేదు, తప్పలేదు.
చెప్పండి. మీరు ఎంత చూస్తున్నారు, చూస్తున్నారు, మీరు చేసినవన్నీ ఏంటి?
మీరు చేసింది తర్వాత చెప్పుకోగలం. మీకు జిల్లా పరిషత్ సార్, మీకు జిల్లా పరిషత్లో ఫండ్స్ వచ్చాయా లేదా?
చెప్పానా
మీకు జిల్లా పరిషత్లో ఫండ్స్ వచ్చాయా లేదా?
మాగా
మీకు ఫండ్స్ వచ్చింది ఎవరిచ్చారు? మ్యాచింగ్ గ్రాంట్
నేను చెప్పండి.
జూన్ 1 నుంచి మొన్న మార్చ్ 31 వరకు విడుదల చేసిన డబ్బులు, 15th commission డబ్బులు మీరు లేవని అంటున్నారు.
ఇది
ఎలా అంటున్నారు? కేంద్ర ప్రభుత్వం లేదు.
కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, రాష్ట్రం మ్యాచింగ్ ఇవ్వాలి.
రాష్ట్ర ప్రభుత్వం కాదు. Finance
రాష్ట్రం మ్యాచింగ్ ఇస్తేనే కేంద్ర ప్రభుత్వం వస్తాయి.
15th finance commission report, 15th finance.
రాష్ట్రం మ్యాచింగ్ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం Matching ఇస్తేనే వస్తాయి.
నేను అందుకే క్లియర్ గా చెప్పాను.
ఇది సభ్యులు తెలియదంటే నేను ఏమనలేను.
నేను జనరల్ పండిట్, నేను జనరల్ పండిట్ అని చెప్పాను, మీకు చెప్పాను.
రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇస్తేనే వచ్చాయి. గత పాలకులు ఎవరు కూడా మ్యాచింగ్ ఇవ్వలేదు, అందుకే మీకు డబ్బులు రాలేదు.
మీకు జనరల్
గత పాలకులు మ్యాచింగ్ ఇవ్వలేదు, అందుకే మీకు డబ్బులు రాలేదు.
మీరు గౌరవ మంత్రి గారు,
ఈ రోజు మ్యాచింగ్ ఇస్తేనే పంచాయతీల్లో 32 కోట్ల రూపాయలు రావడం జరిగింది. మండల వ్యవస్థలో 8.5 కోట్లు రావడం జరిగింది. జడ్పీలో 8 కోట్లు రావడం జరిగింది. మ్యాచింగ్ ఇచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం.
గౌరవ మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి.
గ్రామీణ ప్రాంత అభివృద్ధి పట్ల చాలా సంవత్సరాలు ఉంది కాబట్టి మ్యాచింగ్ ఇచ్చారు.